Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సహజ మార్గము దృష్ట్యా రాజయోగ ప్రభావం, ఇందులో హృదయ క్షేత్రంలో ఉన్నటువంటి అంశాలను మనం ఇక్కడ చదువుకుందాం. హృదయ క్షేత్రం. సామాన్యంగా హృదయం రక్తమాంసాదులతో తయారైనదిగా అందరూ భావిస్తారు. హృదయం అనే భావన రాగానే పైన చెప్పిన పదార్థాలతో తయారైన గుండెనే దాని స్థానంలో ఊహిస్తారు. హృదయ క్షేత్రాన్ని విస్తృతమైన భావంతో అర్థం చేసుకోవడానికి ఈ ఊహ ఒక అవరోధంగా నిలుస్తుంది. నిజానికి హృదయం బాహ్యమైన అంతర్గతమైన వాటన్నింటినీ ఇముడ్చుకున్న ఒక విశాల వృత్తం అని చెప్పాలి. ఆది మనస్సు తర్వాత వచ్చేవన్నీ కూడా హృదయ క్షేత్రానికే చెందుతాయి. సమస్త చక్రాలు లేక పద్మాలు దాని పరిధిలోనే ఉంచబడ్డాయి. మరోలా చెప్పాలంటే ఆ చక్రాలన్నీ కూడా ఈ పెద్ద క్షేత్రంలోని ఒక భాగమేనని చెప్పవచ్చు. మానవుడు సాధించవలసిన దశలు దీనిలోనే దాగి ఉన్నాయి. అధిచేతనత్వం ఇక్కడే ఉంది. సుషుప్తి దానిలో ఒక భాగం.
నీటి మీద బాతుల వలె మనమందరము ఈ ప్రాంతంలోనే ఆడుకుంటున్నాం. తేజోమయపు బ్రైటర్ వరల్డ్. విముక్తాత్మలతో పరస్పరం సంభాషించగల దశ ఇక్కడ నుండే మొదలవుతుంది. వ్యక్తిగత మనస్సు ఈ క్షేత్రంలోనే తన పాత్రను నిర్వహిస్తుంది. పరమాత్మని ప్రధాన రక్తనాళం ఇది. మనం ఈ క్షేత్రం ద్వారా ముందుకు సాగితేనే తప్ప ఆయన వద్దకు చేరుకోలేం. నారదుడు ఇంకా ఈ క్షేత్రంలోనే రాగాన్ని ఆలపిస్తూ ఉన్నాడు. చాలామందికి తన శరీరాన్ని గురించి తప్ప వేరే ధ్యాస ఉండదు. వారి ఆలోచనలన్నీ ఆ బిందువు మీదే నెలకొని ఉంటాయి. కేవలం శరీరం ఒక్కటే కాపాడుకోదగినదిగా వారు భావిస్తారు. అదే సర్వస్వమని తలపోస్తారు. వారు తమ శరీరం కృషించడాన్ని చూడలేరు. అనారోగ్యం కలుగుగానే వైద్యుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. శరీర సంరక్షణే వారి ధ్యేయము, లక్ష్యము అవుతుంది. వారిలో పెంచి పోషించబడిన ఈ భావన నుండి బయటపడడానికి ఇష్టపడరు. వారి కాలమంతా తమ యజమాని అయిన ఈ దేహానికి సేవ చేయడంతోనే సరిపోతుంది. వీరి దృష్టిలో ఆత్మకు విలువ లేదు. వారికది అప్రధానమైన విషయం. పైగా వారికి క్షణం తీరిక లేదన్నట్లు ఉంటారు. వారి శరీరం చుట్టూ ఎన్నెన్ని వలయాలు ఏర్పరచుకున్నారో మరి. అసలు ఈ శరీరమే ఒక స్థూల పదార్థం. దానిపై పదే పదే సమ్మెట దెబ్బలు కొట్టి దానిని పాషాణంలా ఇంకా గట్టిపరిచారు. అటువంటప్పుడు వారి ఆలోచనలు ఎక్కడ ఉంటాయి? శరీరం పైన, శరీరం లోపల? ఏదైనా ఒక విషయానికి ప్రాధాన్యాన్ని ఇచ్చినప్పుడు మనం అప్పటికే చేసిన ఆలోచనలకు అనుగుణంగానే భావనలు లోనికి దూసుకునారంభిస్తాయి. ఆ భావన మరేమో కాదు, ఈ దేహం కోసం పాటుపడాలన్న తలంపే. అంటే ఇప్పుడు శరీరం కోసం కృషి చేస్తున్నారు. అట్టి శరీరంతో బంధాన్ని పెంచుకొని దాన్ని ఇంకా స్థూలతరం చేస్తారు. సహజంగానే ఆలోచనలు దేహాన్ని తాకి వెనుకకు మరలినప్పుడు స్థూలమవుతాయి. ఏ రూపంలో అయినా సరే శరీరాన్ని గురించిన స్పృహ ఉండటం చేత అంతర్గతంగా కొంతవరకు స్థౌల్యత ఏర్పడింది.
అవి ఇప్పుడు శరీరంలో అంతర్లీనం అయిపోయినాయి. కాబట్టి ఆ రెండింటికి అవినాభావ సంబంధం ఏర్పడింది. ధృవాలను, అక్షాలను మీలోనే కలిగి ఉన్న ఒక ఘనగోళంగా మిమ్మల్ని ఇప్పుడు చక్కగా నిర్వచించవచ్చు. శరీరమందలి కొన్ని అవయవాలను గురించి మీకు తెలుసు. గుండె కొట్టుకోవడం మీకు తెలుసు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గుర్తిస్తారు. వీటన్నింటినీ కొన్ని అవయవాలు చేసే పనితో ముడిపెడతారు. ఈ అవయవాలన్నీ శరీరంలో పలుచోట్ల స్థిరంగా అమరి ఉన్నాయని మీకు తెలుసు. కాలేయం, గుండె, ఊపిరితిత్తుల గురించిన ఊహ మీకు ఉంది. శరీరమంతా ఒకటిగా కాకపోతే వాటి స్థూలత్వంతో నిజానికి శరీరమే మీరు అన్నట్లుగా మీ పాత్రల్ని పోషిస్తున్నారు. ఇది తప్ప మీ మనస్సుల్లో ఇంకేమీ లేదు. వాటి అసలు పాత్ర ఏమిటో మీకు తెలియదు. ఈ నాటకాలన్నీ ఎక్కడ ఆడబడుతున్నాయో కూడా మీకు తెలియదు. మీ మీ భావనలలోనే నీవు క్రింద మీద పడుతున్నావని మీకు తెలియదు. మిమ్మల్ని మీరు కలవరపెట్టుకుని కలతకు గురి చేస్తున్నారు. ఇవన్నీ ఎందువల్ల సంభవిస్తున్నాయంటారు? అటువంటి భావాలు మనస్సుల్లో ఎందుకు మెదులుతున్నాయంటారు? వాటి రాకకు బాసట ఎవరు? వీటి పగ్గాలు ఎవరి చేతుల్లో ఉన్నాయి? వారి పరిపాలకుడెవరు? హృదయమే గాని మరి వేరే ఏదీ కాదు. మీకు మీరే హృదయాన్ని ఈ విధంగా తయారు చేశారు. ఈ రకమైన ఫలితాలను కొని తెచ్చుకున్నారు. దాని పర్యవసానం అలజడి తప్ప ఇంకొకటి కాదు. ఈ ఆలోచనలన్నీ హృదయం వల్లనే కలిగాయి. ఆ తరువాత మొట్టమొదటగా మీ చర్యలన్నీ నియంత్రించబడి క్రమపరచబడేది ఈ హృదయంతోనే. అవివేకంగా నడిపిస్తే తప్పుదారిలోనూ, చక్కగా నిర్దేశిస్తే నిజమార్గంలోనూ వెళ్ళడం జరుగుతుంది. అంటే వాటన్నింటికీ హృదయమే యజమాని అన్నమాట. దానికదే ఒక నియంత్రణ వ్యవస్థ. మీలో ఉన్న హృదయం నిజస్థితి ఇది. వివిధ రీతుల్లో, వర్ణాలలో ఇది పనిచేస్తుంది. సృష్టి చేయాలన్న సంకల్పం ఇమిడి ఉన్న ఆ అనంతుని ప్రధాన నాళం హృదయం గుండానే పనిచేస్తున్నది. మీ గుండెలోని లోలకం వంటి కదలికలు కేంద్రం దిగువన గల ఆ అదృశ్య చలనం యొక్క ప్రభావమే తప్ప ఇంకొకటి కాదు. మన హృదయం ఆ అదృశ్య చలనాలతో సంబంధం కలిగి ఉండటం చేత అది తన స్థానంలోనే తన సామర్థ్యాన్ని బట్టి అదే పాత్రను పోషిస్తున్నది. ఆ విధంగా ఆ అదృశ్య చలనం చేసే పనిలాంటిదే దాదాపు ఇది కూడా చేస్తున్నది. ఎంత అద్భుతమో చూడండి. దివ్యమైన ఆ అదృశ్య చలనం యొక్క కనబడే రూపమే ఈ హృదయం. ఇది ఆ మహాసముద్రపు నీటిబొట్టు. ఇది కేంద్రం నుండి వచ్చిన ఒక అంశ మాత్రమే. పరిమిత భావంలో ఇది అదే దివ్యశక్తి. ఆ పెద్దది దీని అపరిమితమైన శక్తులను కలిగి ఉంది. ఏమైతేనేమి, ఈ పరిమితి అనేది మీ సంకుచిత మనస్తత్వం కారణంగానే ఏర్పడింది. విశ్వసృష్టి కావించడానికి అదృశ్య చలనాలు ప్రధాన నాళం ద్వారా కిందకు దిగివచ్చాయి. అవి నీటి తుంపరలుగా విశాలమైన ఆ పెద్ద వృత్తమంతా విస్తరించాయి. ఈ పరిభ్రమించే చలనాలు నిస్సందేహంగా ఈ ప్రపంచాన్ని ఏర్పరిచాయి. అదృశ్య చలనాల ద్వారా ఆ పరమాత్మ సృష్టించిన రూపాలను మన చుట్టూ చూస్తాం. ప్రపంచంలోని ఇటువంటి అద్భుత ఫలితాలను తెచ్చిన మహాశక్తితో మనం అనుసంధానమై ఉన్నామని ఇది నిరూపిస్తుంది. ఒకదానితో వేరొకటి ఎంత వైవిధ్యంతో సంబంధం కలిగి ఉన్నప్పటికీ చివరకు అన్నీ ఒకే దానితో ముడివేయబడ్డాయి. ఇవన్నీ ఆ మహావలయం అంతటా తిరుగుతూ ఉన్నాయి. అందులోని ఒక భాగమే మన హృదయం. ఒక సంకల్ప బలం చేతనే మనకున్న పరిమితులను సృష్టించుకున్నాం. అందుచేతనే మన హృదయాంతర వలయం పైన చెప్పబడిన వాటి నుండి విడిపోయినట్లుగా మనం కనుగొంటాం. ప్రతిదీ ఈ క్షేత్రంలోనే ఉంటుంది. ప్రళయం వచ్చేది ఇక్కడే. అప్పుడు సమస్తము మార్పు చెంది అవి ఎక్కడి నుండైతే వచ్చాయో ఆ మూల కేంద్రమునకు తిరిగి వెళ్ళిపోతాయి. జీవరాశులు నేటి రూపాన్ని సంతరించుకొనక పూర్వం వలయాకారంలో తిరిగే చలనాలు కొన్ని చోట్ల అధికంగాను మరికొన్ని చోట్ల తక్కువగాను ప్రారంభమయ్యాయి. ఈ ఎక్కువ తక్కువలు కలిగిన స్థానాలలో అవరోధం ఏర్పడి విద్యుత్ ప్రవాహ శక్తిని అధికం చేసే సాధనం అయిన బ్రాకెట్ల వలె నిరోధకాన్ని అధికం చేయడానికి సహాయపడుతుంది. ప్రతి బ్రాకెట్ దగ్గరగా ఒక పద్మం ఉంటుంది.
అది నిర్వర్తించే వ్యవహారాన్ని అనుసరించి దానికో పేరుంది. అందుచేత అవన్నీ ఒకే వృత్త వలయంలో ఉన్నాయి. అదే హృదయక్షేత్రం. ఈ పద్మముల పనులు వేర్వేరుగా ఉంటాయి. మానవుల ఆధ్యాత్మికాభివృద్ధి దశలు కొంతవరకు పద్మములు లేదా చక్రాలనబడే ఈ ఉపవృత్తాలపైనే ఆధారపడి ఉన్నాయి. ఏదో విధంగా ఈ పెద్ద వృత్తాన్ని దాటితే ఆ పైన ఈ సృష్టికి మూల కారణమైన భగవంతుని ఆది మనస్సు తప్ప మనం దాటవలసింది ఏదీ లేదు. ఇంకా అవతల కేంద్రం ఉంది. అదే అసలైన జీవిత గమ్యం. అది ఒక పెద్ద అండం రూపంలో ఉంది. పరిభ్రమిస్తూ ఉండే చరణాలన్నీ వలయాకారంలోనే చలిస్తాయి కాబట్టి ఆ ఆకృతి ఏర్పడింది. దాని దిగువ ఇంకేదో ఉందని ఎందుకనుకుంటున్నాం? ఇక్కడనే దివ్యశక్తి ప్రవహిస్తూ అపరిమితంగా ఉంటుంది. ఇందులో ఒక పరమరహస్యం ఇమిడి ఉంది. మీరొక చీకటి ప్రదేశంలోనికి ప్రవేశించినప్పుడు మనకు కనపడే కణాల వంటివి ఈ వలయాకారంలో తిరిగే చలనాల కారణంగా అక్కడ ఏర్పడ్డాయి. నిజ జీవితంలో ఇది మనకొక నిత్య అనుభవం. మీరొక చీకటి గదిలో ప్రవేశించినప్పుడు అక్కడ గుండ్రని ఆకారంలో కాంతి మెరుపులను చూస్తారు. ఈ ఉంగరం లాంటి కాంతి మెరుపులన్నీ భగవంతుని పవిత్ర క్షేత్రంలోనే ఉన్నాయి. అవి ఈ వృత్తంలోని శక్తులు. నీవు Rajayogam ద్వారా పురోగమిస్తున్నప్పుడు అవి కరిగిపోవడం ఆరంభించి చివరకు అంతమైపోతాయి. హృదయ వృత్తపు పైభాగాన్ని చేరగానే అభ్యాసికి రకరకాల శక్తులు కలుగునారంభిస్తాయి. ఒక్కొక్క గ్రంథి విడివడడం అంటే ఏదో ఒక శక్తి కలిగిందన్న అర్థం ఇమిడి ఉంది. అయితే సమర్థుడైన రాజయోగ గురువు మీ మార్గాన్ని సుగమం చేయడానికి ఈ శక్తులన్నింటినీ అణచివేస్తాడు. అలా అణిచివేయడం వలన కలిగిన శక్తి అభ్యాసికి దానంతట అదే వస్తుంది. అటువంటి ప్రతి కాంతిరవ్వ పైనుండి క్రిందికి దిగివచ్చిన అట్టి చలనం ఫలితమే. వీటన్నింటినీ పూర్తిగా కరిగింపచేసుకున్నప్పుడే దాని అత్యున్నత స్థానానికి చేరుకోగలవు. అవన్నీ కూడా సంపూర్ణంగా కరిగిపోయినట్లయితే మొట్టమొదటిగా మీరు ఈ ప్రపంచంలోనికి రావడానికి ముందున్న ప్రశాంతత నిన్ను ఆవరిస్తుంది. అంతటా ప్రశాంతత నెలకొంటుంది. నిరాడంబరత్వం సమీపంలోనే ఉంటుంది. నిష్కపటత్వమే తత్ఫలితం.
హృదయ క్షేత్రంలోని ఉపవృత్తాలలో బ్రాకెట్లను పరమాత్ముడు ఇచ్చాడు. అవి తమ ఉనికిని కోల్పోయేంత వరకు వదులవడం ఆరంభించి నిశ్చలమైన స్థితికి చేరుకుంటాయి. బ్రాకెట్ల శక్తి ఇప్పుడిక ఉండదు. ప్రతిదాని ముడిని విప్పివేస్తావు. ప్రతి చర్య ఒక ఫలితాన్నివ్వడం సహజమైన ప్రకృతి ధర్మం కాబట్టి ఈ ముడిని విప్పివేయడం అనేది కొంత ఫలితాన్ని కలుగజేస్తుంది. ఈ ఉపవృత్తాల వివిధ మూలాల్లో మీరనుభూతి చెందే కాంతి రేఖలన్నీ అదృశ్యమవనారంభిస్తాయి. సత్యమైన దానితో భౌతిక పదార్థం సమ్మిళితమవుట వలన మీరు అనుభూతి చెందే ప్రకాశం కూడా క్రమక్రమంగా కాంతి విహీనమై పూర్తిగా అదృశ్యమవుతుంది. ఇంకా ఈ హృదయ క్షేత్రంలో మిరుమిట్లు గొలిపే కాంతి ఉన్న భాగాలు కొన్ని ఉన్నాయి. కొన్ని సంస్థలలోని సాధకులు అప్పుడప్పుడు ఈ కాంతిపై కూడా Dyanam చేస్తారు. ఈ కాంతినే యథార్థమైనదిగా స్వీకరించి తమ సంకల్ప బలాన్ని పూర్తిగా జోడించి వారు ఉత్సాహంతో ముందుకు సాగిపోతారు. దాని పర్యవసానంగా ఈ కాంతిని పెద్ద మొత్తంలో లోనికి ఇముడ్చుకోవడానికి భౌతిక పదార్థాన్ని విస్తరింపజేసుకున్నారు. కాంతిని గ్రహించగల సామర్థ్యం అధికమవుతున్న కొద్దీ నిస్సందేహంగా కాంతి యొక్క శక్తి అధికమవుతుంది. కానీ నిజంగా చెప్పాలంటే వారు స్థూల రూపంలోని మాయ అంచున ఉన్నారు. కాంతికి నేను ఇక్కడ స్థూలం అనే పదాన్ని వాడుతున్నాను. శాస్త్రజ్ఞులు దీనికి అభ్యంతరం చెప్పవచ్చు. కానీ వెలుగు గాని చీకటి గాని లేనటువంటి సత్తత్వాన్ని గురించి వారు నిజమైన అర్థంలో గనుక ఆలోచించినట్లయితే మొదటిది రెండవ దానికంటే భారమైనదని తెలుసుకుంటారు. ఇది సామాన్యంగా త్రికుటి స్థానంలోనూ ఆ తర్వాతనూ సంభవిస్తుంది. శరీర శిఖర భాగం ఈ పెద్ద వృత్తానికి చెందిన అంత్యం. ఈ పెద్ద వృత్తం పరిధి అంత విస్తారమైనది. ఈ విశాల వృత్తంలో అనేక విషయాలున్నాయి. వాటిని మాటల్లో వ్యక్తపరచడం సాధ్యం కాదు. మనం కేవలం అనుభూతి మాత్రమే చెందగలం. ప్రకృతిలోని వివిధ శక్తులు ఇక్కడ నివసిస్తాయి. ఇక్కడే అత్రి మహర్షి తన పాత్రను నిర్వహిస్తున్నారు. వేల సంవత్సరాలు గడిచినప్పటికీ ఆయన ఇంకా ఈ క్షేత్రంలోనే ఉంటూ ముందుకు పోలేదు. అగస్త్య మహాముని పనులు కూడా ఈ క్షేత్రంలోనే సాగుతున్నాయి.
ఈ క్షేత్రాన్ని దాటిన విశిష్టమూర్తి నుండి వీరు చేయవలసిన పనులను గురించిన ఆదేశాలు వీరికి అందుతాయి. వీరే కాక ఈ క్షేత్రంలో పనిచేస్తున్న ఋషులు అనేకులున్నారు. ఇప్పుడు నేనొక ప్రకృతి రహస్యాన్ని వెల్లడిస్తాను. భగవంతునిగా తలచి మనం విష్ణుమూర్తిని పూజిస్తాం. ఇప్పుడు నేను ఆయన శక్తి ఎంతో తెలియజేస్తాను. సృష్టి కొనసాగేందుకు వీలుగా ఆయన వివిధ కణాలను ఒకే క్రమ పద్ధతిలో పెడతాడు. ఈ క్షేత్రం లోపలే ఆయన కార్యపరిధి. ఈ వృత్తాన్ని దాటి ముందుకు వెళ్ళగలిగానని ఏ ఇలవేల్పు గాని దేవత గాని చెప్పలేడు. అయితే అది మానవ మాతృనికి మాత్రం సాధ్యం. అతని ఆధీనంలో శక్తియుక్తులున్నాయి. అందుచేత అతని స్థాయి దేవుళ్ల కన్నా ఎంతో ఉన్నతమైనది. మన ఆధీనంలోనున్న శక్తితో వారికి బలాన్నిస్తున్నది మనమే. మనం అనే మాటను ఈ క్షేత్రాన్ని దాటిన మహాత్ములను ఉద్దేశించి నేను వాడాను. అంటే హృదయ క్షేత్రాన్ని దాటి భగవంతుని యొక్క ప్రథమ మనస్సు లేదా మానవాతీత మనస్సుగా వర్ణించబడిన క్షేత్రంలో ప్రవేశించిన మహాత్ములను ఉద్దేశించి అన్నమాట. అంతేకాదు, ఈ క్షేత్రాన్ని కూడా దాటిన మహాత్ములను ఉద్దేశించి నేను ఈ పదాన్ని వాడుతున్నాను. అప్పటికీ కూడా నేను సరికాదు. ఇది భగవంతుని ప్రథమ మనస్సును దాటి ఇంకా ఎంతో ఉన్నతమైన స్థానాన్ని అలంకరించిన వారిని ఉద్దేశించిందని చెప్పాలి. Thank you master. ధన్యవాదములు.